ఫ్రెండ్స్, మీ అందరి కోసం ఉపయోగపడే ఒక మంచి అద్భుతమైన యాప్ గురించి చెప్తాను. ఈ వీడియో చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే వాట్సాప్లో మన ఫ్రెండ్స్ తెలుగులో కొంతమంది పంపుతూ ఉంటారు. సో తెలుగులో పంపినప్పుడు దాన్ని ఇంగ్లీష్లోకి ఎలా కన్వర్ట్ చేసుకోవాలి, అదేవిధంగా ఇంగ్లీష్లో కనుక మనకి వాట్సాప్లో మెసేజ్ మెసేజ్ వచ్చినట్టయితే సో దాన్ని తెలుగులోకి ఎలా అనువదించుకోవాలి, సో ఈ యొక్క అనే దానిపైన ఈ వీడియోలో తెలియజెప్తాను. సో మీరు చివరి వరకు చూసి జస్ట్ లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనకి మన ఫ్రెండ్స్కి పంపాలనుకున్నప్పుడు ఇంగ్లీష్లో మన కాడ తెలుగు కంటెంట్లో రాసి దాన్ని మనం ఇంగ్లీష్లోకి కన్వర్ట్ చేసుకోవచ్చు. సో దాన్ని డైరెక్ట్గా మనం వాట్సాప్లో జస్ట్ మనం ఈ యొక్క ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని తీసుకెళ్ళి మనం జస్ట్ ఏదైతే కంటెంట్ ఉందో తెలుగులో వచ్చిన కంటెంట్ దగ్గర పెడితే ఆటోమేటిక్గా అది ఇంగ్లీష్లో కన్వర్ట్ చేసి చూపిస్తుంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఇప్పుడు నేను ఆ యాప్ ఓపెన్ చేస్తాను. సో యాప్ నేమ్ వచ్చేసి మనకి ఇంగ్లీష్ ట్రాన్ ఇప్పుడు I translate అని చెప్పేసి మనకి English to Telugu, Telugu to English అనేది ఉంటుంది. సో ఇక్కడ ఇన్స్టాల్ చేసుకోండి. సో ఇన్స్టాల్ చేయగానే ఓపెన్ అనేది ఇలా మనకు కనపడుతుంది. సో నేను ఓపెన్ అనేది చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి కొన్ని పర్మిషన్స్ ఇవ్వమంటుంది. ఎలో ఎలో అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. గెట్ స్టార్టెడ్ అని ఉంది. సో ఇక్కడ మనకు కొన్ని యాక్సెసిబిలిటీస్ అనేది ఇవ్వాలి. సో ఓకే అని చెప్పి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ నేను ఇప్పుడు యాక్సెసిబిలిటీస్ అంటే ఇక్కడ మనం ఆన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో నేను ఆన్ అనేది చేసుకోవడం జరుగుతుంది, ఇక్కడ చేయడం జరిగింది. నెక్స్ట్ మనకి ఇంకా కొన్ని సెట్టింగ్స్ అనేవి ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ అనేది క్లిక్ చేశాను, సబ్స్ అత్తర్బుటి. సో అదే ఇక్కడికి వచ్చేసి మనం ఇక్కడ నో అని ఉంది. సో ఇక్కడ కూడా మనం ఎస్ అనేది పెట్టుకోవాలి. సో ఇప్పుడు బ్యాక్ వచ్చేస్తున్నాను. సో ఇప్పుడు ఆటోమేటిక్గా మనకి ఈ యొక్క డన్ అని క్లిక్ చేయడం జరిగింది. గెట్ స్టార్టెడ్ అని క్లిక్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి చూసినట్టయితే మనకి ఇక్కడ ఐకాన్ అనేది రావడం జరిగింది. సో బయటకు వచ్చేస్తున్నాను. మీరు స్క్రీన్ మీద చూసుకోవచ్చు, ఈ యొక్క ఐకాన్ అనేది కనబడుతూ ఉంది. ఇప్పుడు నేను వాట్సాప్లోకి రావడం జరుగుతుంది. ఇప్పుడు నేను వాట్సాప్లోకి రావడం అనేది జరిగింది. సో ఇక్కడ నాకు ఏదైతే ఉందో సో నేను దాన్ని తీసుకొచ్చి జస్ట్ ఇలా ఎగ్జాంపుల్ చూడండి, ఆటోమేటిక్గా అదే కన్వర్ట్ చేస్తుంది. సో చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. సో ఇక్కడ మీరు ఏంటంటే మీరు లాంగ్వేజ్ సెట్టింగ్స్ కూడా చేసుకోవచ్చు. సో ఆ లాంగ్వేజ్ సెట్టింగ్స్ ఎలా చేసుకోవాలి ఇప్పుడు నేను చూపిస్తాను. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ లాంగ్వేజ్ సెట్టింగ్స్ ఉన్నాయి. సో ఇక్కడ లాంగ్వేజ్ సెట్టింగ్స్లో మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఇంగ్లీష్ అని ఉంది, ఇక్కడ హిందీ అని ఉంది. సో మీరు ఏది కావాలనుకుంటే ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మీ మీ యొక్క లాంగ్వేజ్ ఇంగ్లీష్ అయిందనుకో, సో హిందీలో కన్వర్ట్ చేయొచ్చు, తెలుగులో కన్వర్ట్ చేసుకోవచ్చు. ఏ లాంగ్వేజ్ కావాలనుకుంటే మనం ఆ లాంగ్వేజ్లోకి కన్వర్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ తెలుగు మీరు ఇక్కడ ఇంగ్లీష్ కావాలనుకుంటే ఇంగ్లీష్లోకి కన్వర్ట్ అనేది చేసుకోవచ్చు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. సో మరొకసారి మీకు చూపిస్తాను. ఇక్కడ జస్ట్ తీసుకొచ్చి మనం ఇక్కడ పెట్టేస్తే చాలు, ఆటోమేటిక్గా మనకి కన్వర్ట్ అనేది చేయడం జరుగుతుంది. చూడు, నేను తెలుగు అనేది కన్వర్ట్ చేయడం జరిగింది. సో తెలుగులోకి పెట్టడం జరిగింది కాబట్టి తెలుగు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఇక్కడ చూపిస్తాను.
చూడండి, మనకి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు స్క్రీన్ మీద చూసినట్టు మీకే అనిపిస్తుంది, ఆటోమేటిక్గా అది తెలుగులో కన్వర్ట్ చేయడం జరుగుతుంది. దాన్ని మనం కాపీ చేసుకొని జస్ట్ మన ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసుకోవచ్చు. సో ఈజీగా ఏంటంటే మనకి వాళ్ళు ఎవరైతే ఇంగ్లీష్లో పంపారో ఆ కంటెంట్ అర్థం కావట్లేదు, ఆ టైంలో మనకి ఈ యాప్ అనేది చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఇలాంటి ట్రిక్స్ మీకు మరిన్ని కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేస్తూ ఉండండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే పొందుతూ ఉంటారు. Thank you for watching. Have a nice day.